ఓరి మానవ, నీవు పుట్టింది భూమిపై. నీ అమ్మ నాన్న సంభోగ కలయికతో అమ్మ కడుపులో 9 నెలలు పెరిగి భూమిపై పడ్డావు. నీవు అమ్మ కడుపులో నుంచి భూమిపైకి వచ్చినప్పుడు దిగంబరుడుగా పుట్టావు. కానీ గడ్డం, టోపీ, జిబ్బా, పైజామాతో కానీ, గొంతులో సిలువతో కానీ, నుదుటిన బొట్టు నామంతో కానీ పుట్టలేదు. కానీ భూమిపై పుట్టి పెద్ద అయిన తర్వాత కొన్ని లక్షల సంవత్సరాలకు నీవు నీ సొంతంగా మతాలు, దేవుళ్ళు, ఒక మతానికి ఒక వేషం, ఒక భాష, ఒక గ్రంథం ఏర్పాటు చేసుకున్నావు. కానీ నీ పుట్టుకతో అవన్నీ రాలేదు. నీవు తోక్కున్న గుంతలో నీవే పడ్డావు అన్నట్లు నీవు ఏర్పాటు చేసుకున్న మతాలలో ఒకరి మతం ఒకరికి నచ్చక మాది గొప్ప, మాది గొప్ప అని వాదనలతో ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, ఆఖరికి చంపుకుంటున్నారు. ఇది చాలా చాలా తప్పు చేస్తున్నారు. నీవు పుట్టినప్పటి నుంచి విశ్వములోని గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం నీవు జీవించడానికి, బ్రతకడానికి ఉపయోగపడుచున్నవి. నీకు యథార్థంగా కనపడుచు యథార్థంగా మేలు చేయుచున్నవి. అటువంటి ఉపయోగపడే వాటిని వదిలి వీటన్నిటినీ తయారు చేసింది ఒకడు ఉన్నాడు అని లేనివాని కోసం కళ్ళకు కనపడే నిజాలను విడిచి నీ స్వయంగా నిర్ణయించుకున్న కనపడని వానికి విలువ ఇచ్చి నీకు కళ్ళకు కనపడుచు నీకు సహకరించే యథార్థమును వదిలి నీకు మేలు చేసే వాటికి అన్యాయం చేస్తున్నావు. మళ్ళీ నీవు అంటున్నావు, మంచి చేసినోనికి కాలం లేదు, చెడు చేసిన వానికే కాలం, ధర్మానికి న్యాయం లేదు, అధర్మానికే న్యాయం ఉంది అంటున్నావు. మరి నీవే ముందు నీకు మేలు చేసిన, నీకు సహకరించే గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశానికి అన్యాయం చేసి నీవు చూడని వాణ్ణి నీ స్వయంగా నిర్ణయించుకున్న వానికే విలువ ఇస్తున్నావంటే నీ అంత మూర్ఖుడు లేడు అని అర్థం.
నీవు పుట్టినావు, ఒకరోజు చస్తావు అని తెలుసు. పుట్టి చచ్చే వరకు నీకు ఆహారం, ఆరోగ్యం అవసరం. వీటి కోసం అన్వేషణ చెయ్యి. వీటిని గురించి ఆలోచించు, ప్రయత్నించు. బ్రతికినంత వరకు మంచిగా బ్రతికి చావు. లేనివాని కోసం కోరకు, ఉన్నదాన్ని పోగొట్టుకోవద్దు. నీవు ఎంతకాలం బ్రతికినా, పుట్టిన వెంటనే మరణించినా నీ సొంతం ఏమీ లేదు. అంతా మాయ. ఈ మాయలోకంతో నీకు పని లేదు. నీవు విమర్శించాల్సిన అవసరం లేదు. నీవు లేనివాని కోసం ఆలోచించి విమర్శించి నీవు పీకేదేమీ లేదు. బ్రతికినంత వరకు బ్రతుకు, చావు, అంతే. కానీ ఈ విశ్వం గురించి ఆలోచించకు, అన్వేషించకు. నీవు ఏమీ చేయలేవు, ఏమీ పీకలేవు, తెలుసుకో. అల్లా సుల్లా, సత్యమే అల్లా. దేవుడు సుల్లా, సత్యమే దేవుడు. ముఖ్యంగా నీవు ఎదుటి ప్రాణికి చెడు చేయక న్యాయంగా బ్రతుకు. దీన్ని మించిన పని ఇంకోటి లేదు. ఇంకో దేవుడు లేడు, ఇంకో మతం లేదు. సృష్టికర్త ఒకడు ఉన్నాడు అని నమ్మకమే కానీ ఎవరూ చూడలేదు. నేను చూశాను అంటే నీవు సృష్టికర్త కంటే ముందే పుట్టి ఉండాలి. మరి నీవు అలా పుట్టలేదుగా. కాబట్టి నీ నమ్మకం ప్రకారం ఆలోచిస్తే హే భగవాన్ అంటున్నావు. మరి నీవు తలచే భగవాన్లో నే ఉన్నవి నీకు సహకరించే పంచభూతాలు. అవి ఏవి అనగా, బా అంటే భూమి, గా అంటే గంగా నీరు, వా అంటే వాయువు గాలి. వాలో ఆ అకారం ఉంది కాబట్టి ఆకాశం, ఇన్ ని నిప్పు. ఇవి కాబట్టి మీరంతా భగవాన్ అని తలచండి, తప్పులేదు. అల్లా, యేసు, రాముడు, సుంకులమ్మ, ఎల్లమ్మ ఇవన్నీ వదిలేయండి. వీటిని వదిలినప్పుడే నీకు ప్రశాంతత దొరుకుతుంది.
నీకు అవసరం లేవు. కాబట్టి ప్రకృతియే సృష్టి. సృష్టి వెంట నీవు పోవాలి కానీ సృష్టి నీ వెంట రాదు, నీ మాట వినదు. నీవు ఎన్ని దేవుళ్ళకు మొక్కినా, అల్లాకు, యేసుకు, రామునికి మొక్కినా, నమాజులు, పూజలు, ప్రార్థనలు చేసినా లాభం లేదు. కాబట్టి సృష్టియే దేవుడు, దేవుడే సృష్టి. ఆఖరికి నేను చెప్పేది నీవు న్యాయంగా బ్రతుకు అంటున్నాను. జై హింద్. ఇట్లు మీ శ్రేయోభిలాషి Dudekula badesaheb, అమడగుంట్ల, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. Cell number 9989939605. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు దాదాపు 55 ఉన్నాయి. వాటిని అంతా మీరు చూసి సబ్స్క్రైబ్ చేస్తూ లైకులు కొట్టాలని కోరుచున్నాను. మీ సహకారంచే మరి ఎన్నో వీడియోలు చేయడానికి ప్రోత్సహించండి. జై హింద్.